మాడుగులలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చే ఆలోచనలో ఉంది ఆ పార్టీ అధిష్టానం. మాడుగులలో బండారు సత్యనారాయణమూర్తికి టికెట్ ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. కొత్త అభ్యర్థిని ఇవాళ లేదా రేపు ప్రకటిస్తారని ఊహాగానాలు వస్తున్నాయి. ఇప్పటికే మాడుగులలో ఎన్ఆర్ఐ పైలా ప్రసాద్ పేరు ప్రకటించింది టీడీపీ. కొత్తగా బండారు పేరు తెరపైకి రావడంతో అయోమయంలో పడ్డారు పైలా ప్రసాద్. బండారు సత్యనారాయణమూర్తి ఎంట్రీతో మాడుగులలో టీడీపీ 4 గ్రూపులుగా మారిపోయింది. బండారు పోటీ చేస్తే సహకరిస్తానని హామీ ఇచ్చారు మాజీ ఎమ్మెల్యే రామానాయుడు. మరోవైపు మాడుగులలో పోటీకి షరతులు పెట్టారు బండారు సత్యనారాయణమూర్తి. పెందుర్తి టీడీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు తన కుమారుడికి ఇవ్వాలని కోరారు. అర్ధరాత్రి మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి ఇంటికి అనకాపల్లి కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ వెళ్లడంతో మాడుగులలో టీడీపీ అభ్యర్థి మార్పు ఖాయం అనే చర్చ జరుగుతోంది. బండారుతో సీఎం రమేష్ వెళ్లి చాలాసేపు చర్చలు జరిపారు. పెందుర్తి టికెట్ దక్కకపోవడంతో గత కొన్ని రోజులుగా అసంతృప్తితో ఉన్నారు బండారు సత్యనారాయణమూర్తి. రైట్, బండారు ఎంట్రీతో మాడుగులలో 4 గ్రూపులుగా విడిపోయిందని చెప్పుకోవచ్చు. రైట్, టీడీపీ అభ్యర్థిని మార్చి ఆలోచనలో అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తోంది. లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర మనకి live లో అందిస్తారు. రవిచంద్ర,
అక్షయ, మాడుగుల అసెంబ్లీ సీటు విషయంలో తెలుగుదేశం పార్టీ తీవ్రమైన కన్ఫ్యూజన్ ఎదుర్కొంటోంది. ఇక్కడ ఇప్పటికే 3 గ్రూపులు ఉన్నాయి. 3 గ్రూపుల్లోనూ టికెట్లు ఎవరికి కేటాయించాలనే దానిపై గత కొంతకాలంగా డిస్కషన్స్ నడిచాయి. ఎవరికి వారుగా విడిపోయి వర్గాలుగా చీలిపోయి తెలుగుదేశం పార్టీలో ఎవరి కార్యకలాపాలు వాళ్ళు నిర్వహిస్తున్న తరుణంలో ఇప్పుడు మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి పేరు అనూహ్యంగా తెరపైకి వచ్చింది. ఆయన తను ఆశించిన పెందుర్తి టికెట్ ఇవ్వలేని పక్షంలో ప్రత్యామ్నాయంగా మాడుగుల సీటు ఆయనకి ఇవ్వడానికి అధిష్టానం దాదాపుగా ఖరారు సిద్ధమైంది. 1-2 రోజుల్లో ఆయన పేరును ప్రకటిస్తారనే ప్రచారం అయితే విస్తృతంగా జరుగుతోంది. నిన్న సీఎం రమేష్ వెళ్ళి చర్చలు జరిపిన తర్వాత ఒక విధంగా బండారు సత్యనారాయణమూర్తిని బుజ్జగించడం కోసం ఆయన ఇంటికి వెళ్లారు. బుజ్జగింపులు పూర్తయ్యాయి. అయితే ఒక షరతు పెట్టి తాను మాడుగులు వెళ్ళడానికి బండారు కూడా అంగీకరించారు. అందులో భాగంగానే తన కుమారుడు అప్పలనాయుడుకు పెందుర్తి ఇన్ఛార్జ్ ఇవ్వాలి, తను మాడుగుల నుంచి పోటీ చేస్తాను, రాజకీయంగా తమకు పెందుర్తి చాలా కీలకమైంది కాబట్టి ఆ సీటు ఖచ్చితంగా తమకు ఉండాలనేది ఒక ఆయన షరతుగా ఉంది. ఓవరాల్గా బండారు సత్యనారాయణమూర్తి మాడుగుల తెరపైకి వచ్చిన తర్వాత ఇక్కడ గ్రూపు రాజకీయాలు ఏ విధంగా మారుతాయి, ఇప్పటివరకు 3 గ్రూపులుగా చీలిపోయి పార్టీని ఇబ్బంది పెడుతున్న వర్గాలు ఏవైతేనే అన్ని కలిసి సహకరించుకుంటాయా, లేకపోతే ఎవరికి వారుగా ఉండి పార్టీకి నష్టం చేకూరుస్తారనేది మాత్రం అధినాయకత్వంలో టెన్షన్ అయితే కొనసాగుతోంది. ఇప్పటికే ఎన్ఆర్ఐ అభ్యర్థి పైలా ప్రసాద్ అభ్యర్థిత్వాన్ని ఇక్కడ తెలుగుదేశం ఖరారు చేసింది. ఆయన పార్టీ యాక్టివిటీస్ అన్ని కూడా చాలా విస్తృతంగా చేసుకుంటున్న పరిస్థితి.
ఈ నేపథ్యంలో 1-2 రోజుల్లో నామినేషన్స్ కోసం బీఫామ్స్ అన్ని వస్తే నామినేషన్స్ కోసం సంసిద్ధం అవుతున్న తరుణంలో ఇప్పుడు అభ్యర్థిని మార్చాలనే ఆలోచన తెలుగుదేశం పార్టీ చేయడం ఒక విధంగా పార్టీకి కన్ఫ్యూజన్కి కానీ లేకపోతే అక్కడ ఉన్న నాయకత్వం కానీ కింద ఉన్న కేడర్లో కూడా విపరీతమైన కన్ఫ్యూజన్కి కారణమవుతుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా అభ్యర్థిత్వం మార్పు అనివార్యంగా కనిపిస్తోంది. 1-2 రోజుల్లో దానికి సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉంది. అక్ష,
అంటే రవిచంద్ర, కన్ఫ్యూజన్ ఎందుకుంది? అలాగే షరతులకు కూడా టీడీపీ అధిష్టానం ఒప్పుకున్నట్లుగా తెలుస్తోంది. సో బండారు అంటే అభ్యర్థిగా ప్రకటిస్తే టీడీపీకి కలిసి వచ్చే అంశాలేంటి?
అంటే గడిచిన 40 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో మాత్రమే కొనసాగుతూ తెలుగుదేశం పార్టీ గెలిచినా ఓడిపోయినా కూడా అందులోనే తన ప్రయాణం చేస్తున్న నాయకుడిగా బండారు సత్యనారాయణమూర్తికి గౌరవం ఉంది, ఆ మర్యాద ఉంది. ఆయన పెందుర్తి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి తరచూ గెలుస్తున్నారు. ఇప్పుడు 4 సార్లు ఉమ్మడి పెందుర్తి నుంచి ఆయన ప్రాతినిధ్యం వహించిన పరిస్థితి. ఆయన తన రాజకీయంగా పట్టున్న పెందుర్తి సీటు తనకు కావాలని అడిగారు. అయితే పొత్తుల్లో భాగంగా సీటును జనసేనకు ఇవ్వడంతో తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. తాను సీటు ఏదైతే ఉందో ఆ సీటు విషయంలో అధినాయకత్వం కూడా తనకు న్యాయం చేయలేకపోయిందని ఒక అభిప్రాయంతో ఉన్నారు. ఈ క్రమంలోనే ఆయన మాడుగులకు ప్రత్యామ్నాయంగా పంపించే ప్రయత్నం చేస్తుంది. అయితే మొదటి నుంచి ప్రతిపాదన ఉన్నప్పటికీ బండారు మాత్రం అంగీకరించలేదు. ఒకసారి మాడుగులకు తాను వెళ్తే పెందుర్తి విషయంలో తనకు అన్యాయం జరుగుతుంది, తన కుటుంబానికి కానీ తన వారసుడికి కూడా న్యాయం జరగకపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పెందుర్తి తనకు ఉండాల్సిందేనని ఆయన పట్టుబడుతున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల చంద్రబాబుతో ఆయన సుదీర్ఘంగా డిస్కషన్ కూడా జరిగింది. ఒక దశలో తెగదెంపులు కూడా చేసుకుంటారనే ప్రచారం జరిగినప్పటికీ మరోసారి బుజ్జగింపులకు బండారు కూడా లొంగినట్టుగానే తెలుస్తుంది. ఆయన మాడుగుల్లో పోటీ చేయడానికి సంసిద్ధంగా ఉన్నట్టుగా మనకు వస్తున్న సమాచారం. అక్షయ్.
ఓకే రవిచంద్ర.